Welcome to K T V news. Mother Teresa నూట పదిహేనవ జయంతి బద్వేలు పట్టణంలోని విశ్రాంత ఉద్యోగుల సంఘ కార్యాలయంలో మానవతావాది మదర్ తెరిసా నూట పదిహేనవ జయంతి కార్యక్రమాన్ని సంఘ గౌరవ సలహాదారు గడి పుల్లంరాజు, కార్యదర్శి కత్తి బ్రహ్మయ్య, కోశాధికారి గంగన్న, ఆర్గనైజింగ్ కార్యదర్శి ముండ్లపాటి పిచ్చయ్య, అసోసియేట్ అధ్యక్షులు గంజికుంట పుల్లయ్య ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగుల సంఘం ఉపాధ్యక్షులు ఆనందరావు, శ్రీరాములు, శ్రీనివాసులరెడ్డి, సుబ్బరాయుడు, చిన్నరాయుడు తదితరులు పాల్గొని ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
మదర్ తెరిసా గారి నూట జయంతి సందర్భంగా మానవతావాది అయినటువంటి ఆమె గురించి ఈరోజు ఆ నూట పదహైదు జయంతి సందర్భంగా ఆమెకు నివాళులర్పించడం జరిగింది. ఎందుకంటే ఆమె ప్రపంచ దేశాలలో కూడా ఆమె చేసిన సేవలు అమోఘం. ఎందుకంటే ఎటువంటి పేద విద్యార్థులు కానీ బడుగు బలహీన వర్గాలకు చెందిన ఏ సమస్య వచ్చినా కానీ ఆమె ముందుండి అనేక రుగ్మతలను ఎదిరించి కూడా ఆమె సేవా కార్యక్రమం చేయడం వల్ల ఆమెకు ప్రపంచ దేశాలు సైతం ఆమెను కొనియాడుతున్నారు. ఆ విధంగా ఆమెను ఈ రోజు మనం పెన్షన్ కార్యాలయంలో ఆమె జయంతి సందర్భంగా ఆమెకు నివాళులు అర్పించడానికి మనమందరం వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. మానవతావాది, మన దేశానికే కాకుండా ప్రపంచ దేశాలకు కూడా సేవలు చేసి గొప్ప సేవా ధురీంద్రాలుగా ప్రసిద్ధిగాంచారు. ఆమె సేవలు ఒక వర్గానికి కాదు, ఒక కులానికి కాదు, అందరికీ కూడా ఆమె సేవలు అందించారు. ప్రపంచంలోనే మంచి గుర్తి గుర్తింపును సాధించారు. మహిళామణుల్లో ఎందరో ఉన్నారు. అలాంటి వారిలో ఈమె అగ్రగణ్యురాలని చెప్పవచ్చు. మరి ఈనాడు ఇక్కడ ఈ సమావేశంలో ఇంతమంది హాజరై ఆమెను మెచ్చుకుంటున్నారంటే మనం కూడా అలాంటి ఆమెను ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ మానవ సేవే మాధవ సేవ అంటున్నారు. కాబట్టి స్వామి వివేకానంద కూడా అలాగే చెప్పాడు. అలాంటి సేవ చేసినప్పుడు అంతకంటే గొప్ప పుణ్యం అనేది మరొకటి లేదు. మామూలుగా భక్తి భావంలో చేరుకునే వాళ్ళు ఉన్నారు, సేవాభావంతో కూడా గుర్తింపు సాధించిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళలో ఈమె అందరికంటే ముందుందని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
చేసిన వారిలో ఆమె విదేశీ యుగోస్లేవియా దేశంలో పుట్టి ఒక నర్సుగా ఒక నర్సుగా కలకత్తాకు వచ్చి అక్కడ ఎనలేని సేవలు చేసి మన భారతదేశానికి చాలా అమితమైన సేవలు చేసి భారతదేశంలో ఆమె పేరు ప్రతిష్ట కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న మహాతల్లి. మేము బిఏలో రెండు వేల మూడులో ఫస్ట్ ఇయర్లో మాకు ఇంగ్లీష్ లెసన్లో కూడా ఉండేది ఇంగ్లీషు. అటువంటి ఆమెను మన పెన్షనర్స్ రూమ్లో ఆమె జీవితాన్ని, ఆమె జయంతిని జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయము.
నమస్కారం. ఈరోజు మన దేశమందరికీ మదర్ తెరీసా, మదర్ అంటే తల్లి, అటువంటి స్థానాన్ని చేసుకున్న శ్రీమతి మదర్ మదర్ తెరీసా గారికి జన్మదినము జరుపుకోవడము మన పెన్షన్ కార్యాలయంలో అందరికీ చాలా గర్వకారణము. ఈమె రెండు వేల తొంభై ఒకటి ఆగస్టు ఇరవై ఆరవ తేదీన యుగోస్లావియాలో జన్మించి భారతదేశానికి ఒక సంఘ సంస్కర్తగా, ఒక ఉద్యోగరీత్యా వచ్చి మొట్టమొదట కలక కలకత్తాలో మురికి వాడలలో ఆ మురికి ప్రజలు, ఆ బీదలు పడే, ఆ మురికి జనాలు పడే బాధలు చూసి ఆమె వారికి సేవ చేసి ఆ బీద ప్రజలకు స్కూల్ పిల్ల చదువు చెప్పి ఎంతో సేవ చేసిన దానికాను మన ప్రపంచ శాంతి బహుమతి, నోబెల్ బహుమతి కూడా ఆమెకి ఇచ్చారు. మనమందరము భారతీయులందరము ఆమెకు తెరీసా మదర్గా, ఆమె పేరు తెరీసా అయితే మనమందరం మదర్ తెరీసా ఆమె మార్చుకుని ఆమె జన్మదినం జరుపుకోవడం మన పెన్షన్ కార్యాలయ సభ్యులందరికీ చాలా సంతోషంగా ఉంది. మరెన్నో ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలని తెలుసు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.